అయ్యో గంగవ్వ హౌస్ లోపలికి వచ్చాక గంగవ్వ ఏం చేస్తుంది అనుకుంటే గంగమ్మ చుట్టే మొత్తం బిగ్ బాస్ అంతా నడుస్తున్నట్లే ఉంది. ఇక్కడ తనకి ఫుడ్ పెట్టడం కోసం ఫుడ్ కోసమే డిస్కషన్స్ ఘోరంగా జరుగుతూ ఉంది. ఈ ఆటలు అవి నా వల్ల కాదు బాబోయ్ అంటూ ఇక తనైతే తల పట్టుకుంటూ ఉంది. ఇక అంతలోనే నైనిక ఇలా ఉంటే కుదరదు పద, బయటికి వెళ్ళి కాస్త సరదాగా గాలి తీసుకుంది కానీ అంటూ బయటికి తీసుకొని వస్తారు. ఇక మరొక వైపు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మాత్రం గంగవ్వ కోసం డిస్కషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ యశ్విని అయితే చాలా సీరియస్గానే డిస్కషన్ చేస్తూ ఉంటుంది. అరే వాళ్ళు అడిగితే నేను ఎందుకు ఇస్తా, నాకు ఇవ్వాలనిపిస్తే ఇస్తే కానీ ఫుడ్ అనేది నాకు మ్యాటర్ కాదు, నిద్ర అనేది మ్యాటర్ కదా అంటూ యశ్విని తన ఆర్గ్యుమెంట్ తను చేస్తూ వస్తుంది. కానీ ఇక్కడ నాబిల్, కిరాక్ సీత వీరేంద్ర అయితే ఒక క్లారిటీకి వచ్చేసారు. నాకు ఇవ్వాలనిపిస్తే ఇస్తా అంటే ఇక నేను చీఫ్గా చెప్తూ ఉన్నాను, మీకు వచ్చిన లగ్జరీ బడ్జెట్లో మీరు ఎవరికైనా షేర్ చేసుకోవాలి అంటే చేసుకోవచ్చు. అలానే గంగవ్వకు మాత్రం ఒక చిన్న గ్లాస్ పాలు మాత్రం వెళ్తే తన టీ కోసం మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇక మన వైపు నుండి ఆ విషయాన్ని మాత్రం ఇక నో కాంప్రమైజ్, తనకైతే ఇవ్వాల్సిందే, ఇది నేను చీఫ్గా పాటిస్తున్న రూల్ అంటూ చెప్పడం జరిగింది. ఇక్కడ నాబిల్ మాత్రం గంగవ్వ కోసం ఒక వయసులో ఉన్న ఆవిడ కోసం ఒక మంచి స్టెప్ తీసుకున్నాడని చెప్పుకోవచ్చు. అలానే ప్రేరణ, కిరాక్ సీత వీరందరూ కూడా ఆ విషయాన్ని అగ్రీ చేశారు. నాబిల్ సోనియాని నామినేట్ చేసినప్పటి నుండి హౌస్లో ఒక్కొక్క మెట్టుగా ఆడియన్స్ మనసుని దోచుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా అదే జరుగుతూ వచ్చేసింది. అయినప్పటికీ గంగవ్వ వయసులో పెద్ద ఆవిడ కావడంతో ఆవిడ పైన హౌస్మేట్స్ అందరూ కూడా సాఫ్ట్ కార్నర్ చూపిస్తున్నారని చెప్పుకోవచ్చు.